సంగారెడ్డిల విలేకరుల సమావేశంలో హరీశ్వరరావు ఏం మాట్లాడుతుంటారు ఇనురి.
రేవంత్ రెడ్డి గారు చరిత్రలో ఎప్పుడన్నా ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు. ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర ఓ రెండు పూలు పెట్టింది లేదు.
అమ్మా,
ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేరు
అగ్గో ఇది కూడా ఉందా?
పోలేరు. ఏ ఒక్క రోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు.
నువ్వు నువ్వేమో చందాలు చేసుకుంటే తిరగలే.
ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు అంటే డిసెంబర్ తొమ్మిదవ తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆమరణ దీక్ష ఫలితం, తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన.
అబ్బాబా దొంగ దీక్ష.
కానీ ఇవాళ ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం, తెలంగాణ అమరులను కూడా త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది.
మిత్రులారా మిత్రులారా కేసీఆర్ దీక్ష చేస్తారంట తెలంగాణ వచ్చిందని ఆయన అల్లుడు చెప్తుండు. ఫస్ట్ ఒకటి నాకు ఇది చెప్పు, మీరు ఇంకా ఇట్లా ఎన్ని రోజులు చెప్పుకో బతుకుతారా బాయ్ ఉద్యమం గురించి? మేము మేము ఇట్లా చెప్పదలుచుకుంటే కాంగ్రెస్ బ్రిటిష్ వాళ్ళతో పోరాడిందిగా, మేము రోజు అదే డబ్బ కొట్టుకుంటా తిరగాలనా? ఇట్లా మీరు ఎన్ని రోజులు చెప్పుకుంటా బతుకుతారు అని చెప్పుర్రు ముందుగల. నువ్వేమంటున్నావు? నువ్వు కేసీఆర్ దీక్ష చేస్తేనంట ఈ తెలంగాణ వచ్చిందంట. కేసీఆర్ చేసింది దొంగ దీక్ష. డాక్టర్ రామారావే చెప్పిండు, పెరుగు ఉప్మా రోజు తినిపించినాం ఆయనకు అని చెప్పిండు. ఒకటి. ఇంకో రెండోది, సమాచారం చట్టం కింద గోనె ప్రకాష్ దవాఖానకి చిట్టా తీసిండు, అంత దొంగవారము అంత దొంగ దీక్ష అని బత్తలు బయలు చేసిండు. ఇక ఇంకొకటి, నువ్వు తెలంగాణ గురించి మీరు చాలా మాట్లాడుతున్నారు. తెలంగాణ తల్లిది ఎప్పుడైనా మీరు ప్రభుత్వం లాంఛన ప్రకారంగా యాడనైనా విగ్రహం పెట్టిర్రా చెప్పు? మీకు తెలంగాణ అడ్డం పెట్టుకొని బతకనేడ్చిర్రు చెప్పు. ఒకటి. ఇక రెండోది, జయ జయ తెలంగాణ జాతి ఆ పిల్ల పాట పాడింది, ఒక దళిత బిడ్డ పాట పాడితే ఆ పాట కూడా మీకు రికగ్నైజేషన్ ఇవ్వలే, విన్నావా? దానికి ఇప్పుడు ప్రభుత్వం ప్రకారం లాంఛన ప్రకారంగా దాన్ని ఇచ్చేస్తామని సీఎం మాట ఇచ్చింది, అయిపోతుంది అది. ఇంకొకటి, నువ్వు ఏమంటున్నావు, రేవంత్ రెడ్డి అన్నాడనే జై తెలంగాణ అన్నాడా అని అంటున్నాను. మీరు జై తెలంగాణ నువ్వు అని నినాదం చేసి నువ్వు ఎన్ని కాలేజీలకి చందాలు తెచ్చినావు మా తన లిస్టు లేదా నా దగ్గర? తీసి బయట పెడతా మళ్ళా. మీరు ఏమేమి దందాలు చేసిర్రు జై తెలంగాణ అనుకుంటా. అమరవీరుల స్తూపం కాడ పోయి రెండు పువ్వులు పెట్టలేదంట. అమరవీర స్తూపం ఎవరు కట్టిర్రు? మీ మామ కట్టిండా అది?
కట్టినోని ఒక్క పరి ఆజలే. ఆ అమరవీరుల స్తూపం కూడా ప్రభుత్వం లాంఛనంగా ప్రకారంగా పదేళ్ళు మీరు కొనసాగిర్రు, అమరవీరుల స్తూపం కట్టిర్రు. దాన్ని ఎప్పుడన్నా మీరు లాంఛనంగా ఓపెనింగ్ చేసిర్రా? చెప్పురు బాలా. ఇది ఒకటి నేర్చిన ఆరు అననీకే. అరే, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంది. మీ మామ తెలంగాణ ఉద్యమంలో మేం పెట్టిన విగ్రహమే పెట్టిండు అప్పుడు. ఆ, గవర్నమెంట్ రాగానే కిరీటాలు, నమ్ముక నడుముకు వడ్డాలము, దండకడాలు అన్నీ పెట్టి తమాషా చేస్తున్నారు మీరు. అచ్చా, మీ మామకు అన్నాడు కదరా భయ్ అసెంబ్లీలో, సోనియా గాంధీ పుణ్యాన ఈ తెలంగాణ వచ్చిందని. మళ్ళీ నువ్వెట్లా అంటున్నావు మా మామ ఉద్యమం చేస్తే వచ్చిందని? ఆ? మీ మామ దీక్ష చేసి వచ్చిన అది మీ మామకు దొప్పుకుండు కదా ఒక్కటి. ఇంకో ఇంకోటి ఏమంటున్నాడు నువ్వు? కేటీఆర్, కేసీఆర్, మీ కోడళ్ళు, మీ పిల్లలు, మన్మడు, మన్మరాలు అందరు పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కలే. మళ్ళీ అప్పుడు ఎందుకు లేవని మేము మా ఉద్యమంతో వచ్చి మేము ఎందుకు మొక్కుతాం నీ కాళ్ళని? పోయి అందరు ఇంటిలాజులు కాళ్ళు మొక్కిరు కదా బాబు. మొక్కి ఏమన్నారు?